వీటి గురించి, అమ్మవారి గురించి, అమ్మవారి తత్వం గురించి దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలని అనుకుంటున్నాను. మీరు రండి రండి అట్లా అని చెప్పు, మరి చూస్తూ చూస్తూ నీ బుద్ధి పుట్టిని చెప్పేది నేను చెప్పాలి,
మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తా తర్వాత. సడన్ గా పిలిచి నన్ను పిలిచేస్తాను.
ఇగో ఇట్లా ఇట్లా రండి అని ఇక మీ ఇష్టం ఉన్నట్టు చెప్పండి, ఆపేది ఉండదు మీది. మీరు చెప్పండి. ఒకసారి తిరుగుతాం ఇక బయటకు వచ్చేదే లేదు.
అందరికీ నమస్కారం, శుభ మధ్యాహ్నం. ఈరోజు మొట్టమొదటిసారిగా మనలో మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మన పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టి ఇక్కడ కూర్చోగలుగుతున్నాము అనేది ఫస్ట్ మీరు ఒకసారి గుర్తిస్తే బాగుంటుంది.
నువ్వేం చేయకు.
ఎందుకంటే ఈ సమయంలో దసరా హాలిడేస్ కదా అందరికీ ఊర్లలోకి వెళ్ళడము, ఇదే సమయంలో మనల్ని ఆధ్యాత్మికత నుంచి ఆహ్లాదం పరచడానికి టీవీలో ఇప్పుడే మంచి మంచి సినిమాలు వేస్తుంటారు.
కూర్చో. కరా నాగశ్రీ విద్య. అవును
ఇంకా ఏం చేస్తారంటే తొందరగా అన్ని పనులను ముగించుకొని వెళ్ళి టీవీ ముందు కూర్చుంటారు.
దుర్గా ఒక్క నిమిషం నువ్వు
ఎందుకంటే ఆధ్యాత్మికతను మనము ఎలా పోగొట్టుకుంటున్నాం అనడానికి ఈ టీవీ, ఎలక్ట్రానిక్ ప్రింట్ మాధ్యమాలు ఏవైతున్నాయో అవన్నీ మనల్ని ఆ రూటుకు తీసుకెళ్తున్నాయి.
దగ్గర సౌజన్య అంటే ఆమె కూర్చుంటుంది,
అలాంటి సందర్భంలో కూడా మనము నిష్ఠతో ఇక్కడ వచ్చి కూర్చొని ఈ దేవీ శరణవరాత్రుల్లో
రాముడి భార్య కూర్చుంటాడు. ఇంకో చైర్ ఇంకో చీర తెచ్చిపెట్టు. తేజ,
మనము శ్రీ విద్యా శక్తి పీఠం నందు బ్రహ్మశ్రీ నారాయణ చక్రవర్తి గురువు గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు శతచండీ చేసుకుంటూ అమ్మవారి కరుణా కటాక్షకాలు పొందటానికై మనం రావడము మన పూర్వజన్మ సుకృతము, మనకు మన పెద్దలు తల్లిదండ్రుల నుంచి లభించినటువంటి ఆశీర్వచనం.
తేజ నువ్వు ఇక్కడనే ఉండురా, ఇక్కడ ఇక్కడనే ఉండు, నిలబడి.
ఈరోజు గురుగారు చెప్పినట్టు నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, చిన్న కథనే ఇది. ఈ కథలో మర్మం మీరు తెలుసుకుంటే బాగుంటుంది. ముందుగా ఈ పీఠం ఈ కాలనీలో ఉండడం కాలనీ వాసుల అదృష్టం. ఎక్కడెక్కడి నుంచో వచ్చి మనం ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా నిజంగా చాలా అదృష్టవంతులం. ఈ సందర్భంలో ఒక చిన్న కథ చెప్తాను.
ఆరునా?
ఒక ఊర్లో ఒక శివాలయంలో ఒక బ్రాహ్మడు రోజు ఆ శివుడికి అభిషేకం చేస్తూ వచ్చినటువంటి పండ్లు ఫలాలు తీసుకొని తన కుటుంబాన్ని గడుపుకుంటూ ఉంటాడు. అలా ఉన్న సందర్భంలో ఆ శివాలయంలోకి ఆ కాలనీ, ఆ ఊరు, ఆ ఊరికి సంబంధించిన ఒక పిల్లవాడు ఏం చేస్తాడంటే, ఒంటె పిల్లవాడు ఆ గుళ్ళో శివుడి మీదకి ఒక రాయి విసిరివేస్తాడు. ఆ రాయి విసిరి వేయగానే ఆ గుళ్ళో నుంచి డబ్బుల మూట బయటపడుతుంది, డబ్బులు, బంగారం అలాంటివి ఉంటారు. అది తీసుకొని పరుగు పరుగున ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మకి చెప్తాడు, అమ్మ అమ్మ నేను శివుడి మీద రాయి విసిరేసిన, రాయి విసిరేసిన నాకు గుళ్ళో నుంచి బంగారం మూట వచ్చి బయటపడ్డదని చెప్తాడు. ఆమె చాలా సంతోషపడుతుంది, తప్పు చేసినామని కాదు, నా కొడుకు మంచి పని చేసిందని సంతోషపడి ఇంట్లో ఆడవాళ్ళకి ఏంటంటే నీకే చెప్తున్నా ఇంకెవరికి చెప్పొద్దంటే ఆమె అంటే నీ నేను కూడా ఎవ్వరు చెప్పను అని చెప్తుంది.
నేను చెప్పినా చెప్పిందా?
మెల్లగా ఆ నోట ఈ నోట ఊరంతా పాకిపోతుంది. అందరూ రావడము, ఆ శివుడి మీద ఒక రాయి విసిరేయడము, బంగారం మూట తీసుకోవడము, అంతస్తులు పెరిగిపోతాయి, కార్లు పెరిగిపోతాయి, చిన్న పల్లెటూరు ఉన్నటువంటి గ్రామం ధనవంతులు ఉన్న ఊరుగా మారిపోతుంది.
నేను చెప్పిన వ్యక్తి చెప్పారా?
మానవ సహజం కలియుగ లక్షణం ఏంటంటే ఆ అయ్యగారి భార్య కూడా అనిపిస్తుంది, ఏమండి ఏమండి అందరూ బాగుపడుతున్నారు, అందరూ బంగ్లాలు కట్టుకుంటున్నారు, అందరూ బంగారం తెచ్చుకుంటున్నారు, మరి మీరు ఏవో ఆ పెట్టిన రెండు పండ్లు పూలు తీసుకొచ్చి మనం బతుకుతున్నాము, మరి మీరు కూడా ఒక రా ఆ శివుడి మీద ఒక రాయి విసిరేయచ్చు కదా అని చెప్తుంది. అప్పుడు ఆయన అంటాడు, అది తప్పు, అలా చేయకూడదు అంటాడు. అప్పుడు అంటే మరి అందరూ బాగుపడ్డారు కాబట్టి ఇంతమంది మధ్యన ఈ పూరి గుడిసెలో దొరికి దొరికిన తిండితోటి నేను బతకలేను, మనం వేరే ఆలోచన చేయండి అంటే, అలాంటప్పుడు ఈ ఊరు పెట్టిపోదాం, నేను మాత్రం ఆ తప్పుడు పని చేయలేను అని చెప్తాడు. సరే మరి ఊరు వదిలిపెట్టిపోదామని అందరూ ధనవంతులు అయిపోయారు, బీదవాళ్ళు కాబట్టి రెండు మూటలు ఉంటాయి, చెరువు మూట భుజాన్ని వేసుకొని ఆ ఊరు వదిలిపెట్టి పోతుంటారు. అన్ని సంవత్సరాలు అక్కడ బతుకున్నారు కాబట్టి ఎందుకు ఆయనకు ఒక బాధ అనిపిస్తుంది, అయ్యో ఇన్ని రోజులు నేను బతికిన ఊరు నేను వదిలిపెట్టిపోతున్నానే అని ఆ ఊరు పొలిమేర దాటగానే ఒకసారి ఊరు వైపు చూసి దండం పెట్టుకోవాలనుకుంటాడు. అలా తిరిగి అలా చూసే లోపల ఊరంతా తగలబడిపోతుంది. అయ్యో ఇదేంటి అని ఆయన బాధపడుతుంటే అవతల ఊరు నుంచి ఒక స్వామీజీ వస్తూ ఆయన చెప్పాడు అన్నట్టు, ఆయన ఈ ఊర్లో ధర్మం అనేటువంటిది నీ రూపంలో ఇన్ని రోజులు ఉండింది, నువ్వు ఎప్పుడైతే ఈ ఊరు వదిలిపెట్టిపోయావో ఆ ధర్మం నశించిపోయింది, అందుకనే ఊరు తగలబడిపోతుంది అని చెప్తాడు. దీనివల్ల మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఇలాంటి గురువర్యులు ఉన్నప్పుడు వాళ్ళ ఆశీర్వచనంతో వారి సమక్షం ఇలాంటి నవరాత్రులు మనం చేసుకోవడము నిజంగా మన అదృష్టవంతులం. మన దగ్గర డబ్బు ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, విద్య ఉండొచ్చు, అన్ని రకాలుగా ఉన్నతులుగా ఉండొచ్చు, బాహ్య ప్రపంచంలో ఉన్నతులుగా ఉండవచ్చు, వివిధ రంగాలలో నిష్ణాతులై ఉండొచ్చు. కానీ మన జన్మ సార్థకత ఎప్పుడు ఏర్పడుతుందంటే సత్సాంగత్యము, గురువారు లాంటి పెద్దవాళ్ళ సమక్షంలో మనం కొద్దిసేపు గడపడము అనేటువంటిది మన జన్మకు సార్థకత ఏర్పడుతుంది. మన బ్యాంకులో కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి, కానీ మన అకౌంట్ నెంబర్ మనకు తెలియదు, మన ఏటీఎం కార్డు మన దగ్గర లేనప్పుడు ఆ డబ్బులు ఎన్ని ఉన్నా వృధానే. ఎప్పుడైతే మనకు ఆ ఏటీఎం కార్డు మన దగ్గర ఉంటుందో, మన బ్యాంక్ పాస్బుక్ మన దగ్గర ఉంటుందో, ఒక మనం ధైర్యంగా ఉండొచ్చు, నావి డబ్బులు అని. ఆ బ్యాంక్ ఏటీఎం కార్డు పాస్బుక్ లాంటి వాళ్ళే ఇలాంటి గురువు. కాబట్టి మనం దాచుకున్నటువంటి సంపద ఏదైనా ఉంటే అది ఆధ్యాత్మిక మార్గంలో మన పిల్లలకు మనం అందించినట్లయితే భావి తరాలకి మనం గొప్ప చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తూ పేపర్లు చదువుతూ రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు టీవీ చూడడానికి ఆధ్యాత్మిక గురువుగా అవతరించబోతుంది. దానికి మన నారాయణ చక్రవర్తి లాంటి గురువు గారు లాంటి వాళ్ళు బీజాలు వేస్తున్నారు. అక్కడక్కడ అక్కడక్కడ ఒక మొక్క.
ఏమంటారు గింజలు చల్లుతున్నారు. ఆ గింజలే మహావృక్షాలై భవిష్యత్తులో ఆధ్యాత్మిక గురువుగా భారతదేశము పరిడవిల్లేటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, మనం చూడబోతున్నాము. అందుకు ఉదాహరణ అయోధ్యలో రామాలయము. ఐదు వందల సంవత్సరాల నుంచి అలా ఉండిపోయినటువంటి దాన్ని చాలా మంది నైన్టీన్ సిక్స్టీ సెవెంటీస్ లో అనుకున్నారు. ఏమనంటే ఇది కాదు, ఇంకా అయోధ్యలో రామాలయం కట్టడం కాదు, మా కళ్ళతో చూస్తామో లేదో అనుకున్నారు. కానీ మనం చూస్తున్నాం, కేవలం ఇలాంటి గురువుల వల్ల, గురువు ఇలాంటి గురువుల సమక్షంలో మనం చేసుకునేటువంటి పూజల వల్ల, ఇలాంటి నవరాత్రుల వల్ల అది సంభవం అవుతుంది. మనం భవిష్యత్తులో చూడబోతున్నాం. కాబట్టి మీ అందరి సమక్షంలో నేను చెప్పేది ఏంటంటే, మనం ఆచరించాల్సినటువంటిది మన సంస్కృతి సాంప్రదాయాలను తప్పకుండా ఆచరిస్తూ, మనం ఏ స్థితిలో ఉన్నా, ఒక డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, ఒక ఇంజనీర్ కావచ్చు, ఏ ఎలాంటి వృత్తిలో ఉన్నా అది మన బాహ్య ప్రపంచంలో మన కుటుంబాన్ని పోషించుకోవడానికి చేసేటువంటి వృత్తి వ్యాపారము. కానీ మనం మన పిల్లలకి మన ఆధ్యాత్మికతను అందించినట్టయితే తప్పకుండా భవిష్యత్ తరాల్లో మన సంస్కృతి సాంప్రదాయాలు పరిడవిల్లుతాయని, సుఖ సంతోషాలతో ఉంటామని, అలాంటి కార్యక్రమాల్లో గురుగారు లాంటి వారు ఇలాంటి శతచండీ యాగాలు చేయడము, ఆ యాగాల్లో మనం పాల్గొనడము, ఆ అమ్మవారి మనందరికీ లభించడము మన అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి పాదాభివందనాలతో.
సుబ్రహ్మణ్యం గారు మాట్లాడు
శ్రీ గురుభ్యో నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇంత అమ్మ వల్ల ముందర నేనేం మాట్లాడతాను చెప్పండి. రోజు మాట్లాడాను, మీరు అన్ని విన్నారు. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం దక్షిణామూర్తే. ఇలాంటి పెద్దల గురువుల దగ్గర వారు ఉన్నప్పుడు ఏం మాట్లాడే సాహసం కూడా చేయరు. వారి యొక్క దక్షిణామూర్తి రూపం వాళ్ళు తండ్రి వారు చేసే క్రియలే మనకు ఒక గురు బోధన. వాళ్ళ యొక్క హావభావాలు చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటది. చూసినంత మాత్రాన్ని నేర్చుకోవడం చాలా ఉంటుంది. మాటల ద్వారానే, మాటలు శ్రవణానందం, ఆనందం పడుతుండొచ్చు. ఆచరణ లేనప్పుడు అవి విన్నా వ్యర్థమే. కాబట్టి వారు ఏం చేస్తున్నారు, వారి భావనలు ఏమున్నాయి, అవి మనలో అన్వయించుకుంటే మనం నిజంగా ధన్యులం. గురువులు ఎక్కువ మాట్లాడరమ్మా, మా గురువు గారు కూడా అంటే వారి యొక్క చర్యలే మనకు ప్రతిస్పందనలుగా మనం నేర్చుకొని దక్షిణామూర్తి గారి స్వరూపం వారు ఇప్పుడే అనుష్ఠానంలో ఉంటున్నందుకు నిజంగా మనం ధన్యులమైన ఈ భాగ్యం కలిగించినందుకు వారికి సదా వారి పాదాల చరణాలకు మరొకసారి అందరూ నమస్కరిస్తూ ఒక్కసారి హర్షధ్వానాలు చేస్తే
మాట్లాడకూడదు. చేరేమన్నా ఆరు అని చెప్పిన నువ్వు కూర్చో.
ఇదే వారికి మనం ఇచ్చే గురు దక్షిణ. ధన్యవాదాలు, ధన్యోస్మి.
అమ్మ రమ్మ సౌజన్య గారు ఒకసారి రా తల్లి, రమ్మ. అమ్మవారు రమ్మంటుందమ్మా, రమ్మ పాప. అక్కడ మైక్ ఇవ్వండి గురుగారు. కరా తేజ, వీళ్ళందరికీ నీళ్ళు అంది, ఆ చెంబులో నీళ్ళు పోయి ఇక్కడ కూడా చెంబు పెట్టు. కూర్చోండి. ఈ స్తంభాలం అక్కడ పెట్టు, స్తంభాలం అలా పెట్టు. దించు. అమ్మ అందరు కూడా ముందు నమస్కారం అండి. ఓం గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ గురవే నమః.
గురుదేవో మహేశ్వరః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడే కాదమ్మా, శ్రీ మహా గణాధిపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం.
హరి ఓం.
ఆచమ్య. అందరూ మూడు సార్లు నీళ్ళు తాగి నాలుగు సార్లు పెట్టండి.
ఆచర్య ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః.
మూడు సార్లుగా నీళ్ళు తాగి నాలుగు. ఓం మాధవాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః.
వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః.
ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
ఓం మీ ఆయన మీ ఆయన ఓం నిరుద్ధాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం నారసింహాయ నమః.
నారసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః.
హరయే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీకృష్ణ బ్రహ్మణే నమో నమః.
అక్షంతులు వాసన చూసి వెనక చేసుకోండి. ముగ్గురు కూడా చేస్తూ ఉండాలమ్మా. ఓం ఉత్తిష్టంతో బుధ పిశాచ ఏతే భూమి పాలక ఏతేషాం విరోధేన బ్రహ్మక్రమస్వారంభే.
ఉత్తిష్టంతు ఏతే భూమిభారకాः ఏతేషాం విరోధేన
ప్రాణం చేసుకోండి. ఓం భో ఓం భవ ఓం శివ ఓం మా ఓం జన ఓం తప ఓం సత్యో ఓం తత్సత్రపరేణ్యమర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమా భోజ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్వరూపకం. అందరు కూడా అక్షంతలు పట్టుకోండి, మమ అనుకోండి. ఉపాత వృతక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర మధ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం సుభే శోభనే
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ते श्रीमहाविष्णुवाक्यया
శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ ప్రహారాంతే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే శ్రీకృష్ణ గోదావర్యోర్మధ్య ప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ సన్నిధో అస్మిన్ వర్తమాన వారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే అష్టమ్యాయాం వాసర సోం భౌమ్యవాసరిత్యాయాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమద పుణ్యగోత్రోద్భవస్య సాయి కిరణ్ శర్మ నామ దీక్ష ధర్మపత్ని విజయ దుర్గా నామ దీక్ష పుత్రికాణాం కుటుంబానాం యజమానస్య భార్గవాసగోత్రోద్భవస్య అనిల్ కుమార్ శర్మ నామ దీక్ష ధర్మపత్ని అరుణా నామ దీక్ష యజమానస్య పుత్రికాణాం కుటుంబానాం గోత్రోద్భవస్య ఓం ముద్రణ గోత్రోద్భవస్య లక్ష్మీ నరసింహారెడ్డి నామధేయస్య ధర్మపత్ని సదస్య పల్లవీ నామధేయస్య సాయి నామధేయస్య భద్ర విశ్వనాథ నామధేయస్య యజమానస్య కుటుంబానాం.
अद्य ब्रह्मणः प्रियपरार्थे श्वेतवराहकल्पे वैवस्वतमन्वन्तरे कलियुगे प्रथमपादे जम्बूद्वीपे भरतवर्षे भरतखण्डे मेरोः दक्षिणदिग्भागे श्रीशैलस्य वायव्यप्रदेशे कृष्णा गोदावर्योः मध्यदेशे ब्राह्मण हरिहर गुरुचरणसन्निधौ स्वावसनाम संवत्सरे दक्षिणायने शरदृतौ आश्वयुजमासे शुक्लपक्षे अष्टम्यां तिथौ शुभवासरे शुभनक्षत्रे शुभयोगे शुभकरण मङ्गल विशेष शुभतिथौ।
అందరూ కూడా మీ గోత్రం పేరు మనసులో చెప్పుకోండి. యజమానస్య మీరు తప్ప, యజమానస్య మీరెవరు చెప్పుకోకండి. యజమానస్య కుటుంబానాం అందరూ కూడా చెప్పండి. మమ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పద పురుషార్థ సిద్ధ్యర్థం మమ కుటుంబానాం జన్మరాశి జన్మలగ్న నామరాశి నామలగ్న దుష్టగ్రహ బాలగ్రహ అంగారక గ్రహ అష్టమ అర్ధాష్టమ ఏల్నాడు శని దోష నివారణార్థం మమ కుటుంబానాం దినదినాభి అభివృద్ధ్యర్థం మమ కుటుంబానాం ఉద్యోగ వ్యాపార అధికారాది సిద్ధ్యర్థం మమ గృహే స్థిరలక్ష్మి నివాస సిద్ధ్యర్థం మమ సంకల్పిత మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పరదేవత సంపూర్ణ అనుగ్రహ కరుణ కటాక్ష సిద్ధ్యర్థం పరదేవత ప్రీత్యర్థం పరదేవత అనుగ్రహ ప్రసాద సజ్జ ద్వారా అన్యోన్య సహాయేన మహిళా సుహాసిని పూజాంచ కరిష్యే.
ఆ మీరు కాళ్ళ మీద పాదాల మీద అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం పూజాంచ కరిష్యే. ధ్యానం నమస్కారం చేసుకోండి. పాదాలు పట్టుకోండి, లేకపోతే నమస్కారం చేయండి. ధ్యానం నమస్కారం చేయండి. ఫస్ట్ మీరు ప్రశాంతంగా ఇట్లా ఉండండి. ధ్యానం అందరు కూడా నమస్కారం చేయండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
పాదాల మీద అక్షంతలు వేయండమ్మ. స్వాస దేవతాభ్యో నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి పరదేవతాభ్యో నమః. ధ్యాయామి. ధ్యానపూర్వకేన నమస్కారాన్ని సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. నీళ్ళతో చూపించి ప్లేట్లు పెట్టండి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఒకే విచారికైన స్నానం. కాలు కడుగుతూ ఉండండి. ఐదుగురు కూడా ఒకరి తర్వాత ఒకరు కడగండి స్నానం. ఓం హిరణ్యవర్ణాం వర్ణే
తాం హరిణీం సువర్ణరజతస్సుధాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో కుమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వాం మధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీయమా దేవీ సృష్టానాం కాంతోస్మితాం హిరణ్యప్రాకారాత్ ఆర్ద్రాం జ్వలంతీం వృత్తాం పద్మే
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం నరసింహమూర్తి మీరు కవేదో లక్ష్మీం నగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్తం పురుషాహం అశ్వపూర్వా ప్రమధ్యామస్తినాల్ ప్రబోధినే శ్రియం దేవీముపక్వే హిరణా దేవీ సదా కాంసోస్మిత హిరణ్య ప్రాకారమార్ద్రాం జ్వలంతే వృత్తాంతరపయంతి.
స్థితాం పద్మవర్ణాం తాం యోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం
స్థితాం
అన్ని దాంట్లో పోసారా
తాం దేవీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే రక్ష్యతాం
వర్ణే ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోऽథ బిల్వః తస్య ఫలాని మాయాంతరాయాస్య లక్ష్మీః
నాగమల్లి ఇది తీసేయి. ఇచ్చరా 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 ఇచ్చరా.
సర్వాణి మే గృహాద్ గంధద్వారాంతరాదరితాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపత్వయే శ్రియం
ఈశ్వరేకం సర్వభూతానాం తామియోపక్వే శ్రియో శ్రీ సత్యమశ్రీమయే పశూనాకం రూపమన్యస్య మయి శ్రీత విషః కర్దమేన ప్రజా భూత్వా సంభవ కర్దమా శ్రియం వాసే మే కులే కులం పద్మమాలిని ఆపశ్రియంత స్నిగ్ధాని వశమే కురే నిచ దేవీం మాతరం శ్రియం శ్రీమయ కులే.
మధోనామస్య మయి శ్రేశ్రేతాదిశः వర్ధమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాలినీం ఆవశ్రయంత స్నిగ్ధాని శ్వేతవద మే గృహే దేవీ మాతరం శ్రియం వాసే మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం దేవమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యకరణీం యశిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వానాం విందేయం పురుషాణం
సూర్యాం బ్రహ్మయే లక్ష్మీం జాతవేదో అమాప కామ కిరణీం విష్టిం కళాం పద్మమాలిని వేస్తుంది. శ్రీం జాతవేదో అమాప కామ ఆప వేదో లక్ష్మీ కామినీ హిరణ్యం ప్రభూతం దాస్యాస్యాం విందేజం పురుషాణాం దేవ్యై చ విద్మహే
యస్సుజప్రేదో భూత్వా జుహుయానాత్మహం శ్రియః పంచదహస్తం శ్రీకామప్రభుతంచపేద ఆనందః కర్దమస్యైవ శిక్రీతైరి విశ్రుతాః హృదయస్తే ప్రియః పుత్రాः స్వయం శ్రియేయు దేవతా
యాదాజ్ఞ శ్రియః చ శ్రీకామస్య ఆనందక కర్దమ శివ పితా ఇతి విశ్రుతా పురుషయస్తే పుత్ర. ఓ అమ్మ వత్తవు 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 ఉండండి ఉండండి.
ఊరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనధాయి మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వశ్వాజా విగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్తు తే. వైనతేయ సోమం పిబ సోమం పిబత పుత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః. భవంతి కుటపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షంతు దేవి పావరి దివో అభ్రస్య విద్యుతః. రోహంతు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషో జహి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ. యా సా పద్మాసనస్థా విపులకటితటీ పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తనభరణమిత శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివ్యైర్గజేంద్రియైర్మణికనకచితైः స్నాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్న్యే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతి భేషజం తన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ అధోధ్యాయాగుశ్చ పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వముదైత్పురుషः పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతో శాసనానశనే అభి తస్మాద్విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమధో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మస్య రథవిः సప్తాస్యాసన్ పరిధయः త్రిసప్త సమిధః కృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షణ్ణో పురుషం జాతమగ్రతః.